Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఎగ్స్ బెండకాయతో చేసుకునే ఒక మంచి కర్రీ రెసిపీని చూద్దాం. మనం మామూలుగా బెండకాయ కర్రీ వేరే చేస్తాము, ఎగ్స్ కర్రీ వేరే చేస్తాము కదా. కానీ ఇలా బెండకాయ ఎగ్స్ రెండు కలిపి కర్రీ చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్త వేగిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న రెండు ఆనియన్స్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకును వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకొని ఆ తర్వాత ఒక పావు కేజీ వరకు బెండకాయలను ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇందులోకి వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక నిమిషం బెండకాయ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వరకు కారాన్ని వేస్తున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు కారం ముక్కలకు పట్టేలా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత ఇలా బాగా ఫ్రై అయినాయి. ఈ విధంగా చిన్న నిమ్మకాయ సైజులో ఉన్న చింతపండును ముందుగానే నానబెట్టాను. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకోవాలి. మీరు తినే పులుపును బట్టి ఈ చింతపండు రసాన్ని వేసుకోండి. ఇలా అంతా ఓసారి కలుపుకొని ఓసారి పులుపును చెక్ చేసుకొని పులుపుకు తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ పులుసును కాస్త మరిగించుకోవాలి. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక నాలుగు గుడ్లను ఈ విధంగా ఫోక్తో హోల్స్ చేసుకొని ఈ పులుసులో వేసుకోవాలి.
ఇలా బెండకాయ పులుసు మరుగుతున్నప్పుడు ఎగ్స్ వేసుకొని ఈ పులుసు చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు జీలకర్రను ఈ విధంగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇలా బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ఇలా మరుగుతున్న పులుసులో వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక నిమిషం సేపు బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగి పులుసు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ egg pulusu రెడీ అయినట్లే. ఇలా చేసుకొని తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.